గుంటూరు జిల్లా ప్రచార కమిటీ కార్యదర్శిగా తన నియామకం సందర్భంగా బండారు రాజేష్ ప్రత్తిపాడు గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గుంటూరు జిల్లా ప్రచార కమిటీ కార్యదర్శిగా నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఈ పదవిని తనకు ఇచ్చినందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలిపారు. తాను గత 12 సంవత్సరాలుగా వైఎస్ఆర్ పార్టీ కోసం పనిచేస్తున్నానని, తన సేవను గుర్తించిన నియోజకవర్గ సమన్వయకర్త బాలసాని కిరణ్ కుమార్ గారికి కూడా కృతజ్ఞతలు చెప్పారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను ప్రచార కమిటీలో పెట్టి వారికి 100% న్యాయం జరిగేలా తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
వైసీపీ తరఫున గుంటూరు జిల్లా ప్రచార కమిటీ సెక్రటరీగా నన్ను నియమించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, నేను గత 12 సంవత్సరాల నుంచి వైఎస్ పార్టీ కోసం చాలా పాటుపడుతున్నాను. అది గుర్తించి బలసాని కిరణ్ కుమార్ గారు నియోజకవర్గ సమన్వయకర్త నాకు నీకు ఈ పదవి అయితే కరెక్ట్ అని నన్ను గుంటూరు జిల్లా ప్రచార కమిటీ సెక్రటరీగా నియమించడం జరిగింది. దీనికోసం నేను చాలా పాటుపడతాను. నాకు ఇచ్చినటువంటి పదవిని నేను చాలా వినియోగించుకొని ప్రజలకి ఎటువంటి సమస్య ఉన్నా నేను ప్రచార కమిటీలో ఆ సమస్యను పెట్టి వాళ్ళకి 100% ఆ పదవిని నేను న్యాయం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే నాకు ఈ పదవి రావడానికి చాలా ప్రోత్సహించినటువంటి బండారు శ్రీనివాసరావు గారు, ఆర్ఎండి డైరెక్టర్ పిల్లి మేరీ గారు, బోరిగడ్డ రజనీ గారు, అలాగే తదితరులు చాలామంది నీకు ఈ పదవి అయితే కరెక్టు, మేము వెనక మేము ఉన్నాం, నిన్ను ప్రోత్సహించి ఇంకెన్నో పదవులు నీకు వస్తాయి, నువ్వు చేయగలుగుతావు అని నన్ను ముందుకి నడపడం అనేది జరిగింది. ఈ పదవి నాకు ఇచ్చినటువంటి బలసాని కిరణ్ కుమార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఈ పదవి పరంగా ఎవరికి కలిశారు?
ఈరోజు ఈ పదవి రావడానికి కారణంగా మన మోదుగులు గారు, ఎక్స్ఎంపీ మోదుగులు ఎంపీ గారు తన నివాసం వద్దకు వచ్చి కలవటం జరిగింది.
ఓకే, ఇంకా ఎవరికైనా కలవబోతున్నారా?
ఇంకా కావాల్సిన వాళ్ళు లేలా అప్పిరెడ్డి, ఎమ్మెల్సీ లేలా అప్పిరెడ్డి గారు, మన అంబటి రాంబాబు గారు, మన డైమండ్ అన్న, వీళ్ళందరినీ కలవాల్సిందిగా అనుకుంటున్నాను.
Okay, thank you.